మళ్ళీ సరికొత్తగా కొత్త కంటెంట్‌తో మీ ముందుకైతే వచ్చేసామండి. అనుకున్నవన్నీ జరిగితే ఇంకేముంది చెప్పండి. వ్యూస్ అయితే తగ్గిపోతూ ఉన్నాయన్నమాట. ఏడుపుగొట్టు కంటెంట్ వద్దు అనుకున్నాము. అయినా కూడా తప్పేలా లేదు. అందుకే మళ్ళీ స్టార్ట్ చేశామండి. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కంపల్సరిగా మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మా పిల్లల స్కూల్లో యానివర్సరీ ప్రోగ్రామ్ జరిగింది. ఇక్కడికైతే పెద్ద పెద్ద విఐపీలు, పొలిటికల్ లీడర్స్ ఉంటారు కదండి. ఇతను వచ్చేసి main A P assembly deputy speaker, మీ అందరికీ తెలిసే ఉంటది. వాళ్ళతో పాటు పెద్ద పెద్ద విఐపీలు ఉన్నారు. ఈ school name Shri Patibandla Sitaramayya high school అండి. చాలా పెద్ద స్కూలు, దాదాపు ఎయిటీన్ హండ్రెడ్ స్టూడెంట్స్తో ఉంటుంది. ముందుండి చైర్మన్ డైరెక్టర్స్తో నడుస్తున్నప్పటికీ వెనక చాలా మంది పెద్దవాళ్ళు వాళ్ళ స్వయం కృషితో ఇంత పెద్ద స్కూల్ని రన్ చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఒక వీడియో షేర్ చేశాను. అందులో అలేఖ్య చిట్టి పికిల్స్ ఆడియో లీక్ అయింది కదండి. సో దాని గురించి అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంకైతే మనం అసలు విషయం గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ పొలిటికల్ లీడర్స్ వాయిస్ ఇద్దామని చె అనుకున్నాను, కానీ బాగా డిస్టర్బ్గా ఉందన్నమాట. అందుకోసమే ఇవ్వలేదు. నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో వీళ్ళందరిలో ఎవరైనా మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇంకా అసలు మ్యాటర్ ఏంటంటే, అదేనండి లచ్చక్క టీవీ అఫీషియల్ ఛానల్ ఉంది కదా, కిట్టిగాడు వాళ్ళ వైఫ్ లత ఉంది కదా, మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది అని చెప్పేసి లైవ్లో అయితే చూపించడం జరిగింది. అయితే ఇంతకుముందు వాళ్ళ మ్యారేజ్ అయిన ఒక టూ మంత్స్కి ప్రెగ్నెంట్తో ఉన్నట్టు, తనకు అబార్షన్ అయినట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు లైవ్ చూపించలేదు. నెక్స్ట్ ట్విన్స్ అప్పుడు కూడా ప్రెగ్నెంట్తో ఉంది, ట్విన్స్ అని అసలు చెప్పలేదు లాస్ట్ వరకు కూడా. ఎందుకంటే అనుకోవచ్చు, అంటే కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, ముందుగానే ట్విన్స్ అని ఎందుకు చెప్పాలి, ఒకసారి అబార్షన్ అయిపోయింది కదా అని అనుకొని చెప్పి ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ థర్డ్ టైము ఈసారి డబుల్ కాదు త్రిబుల్ మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉంది అని చెప్పి వాళ్ళ పిల్లలు పుట్టిన త్రీ మంత్స్కి చెప్పాడు. కానీ అది లైవ్లో అయితే రిలీజ్ చేయలేదు. కానీ వేరే వాళ్ళవి తీసుకొచ్చి ఆ రిపోర్ట్స్ చూపించి ఉండొచ్చు అని నాకు అనిపించింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నైట్ టైము ఈ ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి వచ్చిన పేరెంట్స్కి, టీచర్స్కి, అలాగే స్టూడెంట్స్కి అందరికీ డిన్నర్ ఏర్పాటు చేసేసారు. అయితే ఎక్కువగా లేట్ నైట్ అవుతుంది కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఫుడ్కి ఆగలేరు కాబట్టి ఇక్కడే భోజనాలు పెట్టేశారనమాట. ఇంకా మనం అసలు విషయానికి వచ్చినట్లయితే, ఇంకా మళ్ళీ ఇప్పుడు పిల్లల బర్త్డే జరిగిన త్రీ డేస్కి తను మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉన్నట్టు ఈసారి లైవ్లో టెస్ట్ చేసి చూపించాడు. ఓకే, నిజంగానే ప్రెగ్నెంట్తో ఉందనుకుందాము. ఇంతకు ముందు వాటికి ఇప్పటికి ఏంటి ప్రూఫ్స్? ఇంతకుముందు తను నిజంగానే కంటెంట్ క్రియేట్ చేశాడా అంటే స్క్రిప్ట్ వీడియోస్ తను అబద్ధాలు ఆడుతున్నాడు, మోసం చేసి వీడియోస్ పెడుతున్నాడు అని చెప్తూ ఉన్నారు కదా. లేదు నేను జెన్యున్గా పెడుతున్నాను వీడియోస్ అని చెప్పుకుంటూ వచ్చాడు కదా. అయితే ఇప్పుడు క్లారిటీ ఏంటంటే తను లైవ్‌లోనే చేసి చూపించింది టెస్టు. సో, ఇది కూడా ఎంతవరకు కన్ఫర్మ్ అనేది మనం ముందు ముందు వీడియోస్‌లో తెలుస్తదనమాట. అయితే ఇంతకుముందు త్రిబుల్స్ ఉన్నప్పుడు మాత్రము లైవ్‌లో టెస్ట్ చేయలేదు. కానీ అప్పుడు అసలు ప్రెగ్నెంట్‌తో ఉన్నట్టుగానే లేదసలు. వాళ్ళ అన్ని సిట్యుయేషన్స్ కొన్ని కొన్ని జరిగేసి దాంట్లో ఆ అమ్మాయికి సిక్ అయ్యి ఎక్కువగా ఫుడ్ తీసుకోకపోవటం వల్ల అబార్షన్ అయినట్టుగా తన ప్రెగ్నెన్సీకి ఒక ఎండింగ్ అయితే ఇచ్చేసి క్లోజ్ చేసేసాడనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక స్క్రిప్ట్ వీడియోతో ముందుకొచ్చేస్తున్నారనే భావన అందరిలో ఉంటది కంపల్సరీ. ఎందుకంటే వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఒకటైతే మా ఊరి వంట ఛానల్లో వంటలు చేసి పెడుతున్నారు. ఇంకొకటైతే లత పేరు మీద ఒక ఛానల్ క్రియేట్ చేశారు. అందులో తన ఓన్ కంటెంట్‌తో ఆహ్, పెడుతుంది. ల- వీళ్ళు ఆహ్, బరానా, కిట్టిగాడు వీళ్ళందరూ కనిపిస్తూనే ఉన్నారు. ఓకే, అదంతా వదిలేసేయండి. ఇప్పుడు లచ్చక్క టీవీ ఛానల్‌కొచ్చేసరికి ఏం చేయాలో కంటెంట్ అనేది మళ్ళీ అర్థం కాక ఇలా పెడుతున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రాంక్ వీడియోస్ కూడా పెడతారు ఇందులో. వచ్చేసి అవి అర్థం కాదనమాట. కొన్ని ఫన్నీగా ఉంటాయి. కొన్ని మరి అసభ్యకరంగా ఉంటాయన్నమాట. ఆహ్, వినటానికైనా, చూడటానికైనా బాగోదు. సో, నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మళ్ళీ తను ప్రెగ్నెంట్‌తో ఉంది కదా! మా నాన్న వాళ్ళ ఇంటికెళ్తాను, అక్క వాళ్ళ ఇంటికెళ్తాను అని చెప్పి అనుకోని వాళ్ళు ఫోన్ చేశారో లేదో తెలీదు. ఇక్కడికొచ్చేసేయండి ప్రెగ్నెంట్‌తో ఉన్నావు కదా! అంటే ఇప్పుడు ఎవరైనా సరే ప్రెగ్నెంట్‌తో ఉన్నప్పుడు ఒక్కసారైనా పుట్టింటికి వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది కాబట్టి, సో, ఇంకా ఈమె ఫోన్ చేసిందో, వాళ్ళే ఫోన్ చేశారో తెలీదు. అయితే రమ్మన్నారు అన్నట్టుగా తన హస్బెండ్‌తో చెప్పడం, అతనేమో నిన్ను రమ్మన్నప్పుడు నువ్వే వెళ్ళేసేయి అని అనటము. అదేంటి అందరం కలిసి వెళ్ళాలి గదా! నేనేంటి, మీరేంటి అన్నట్టుగా ఈమె మాట్లాడటం. నీకు ఫోను చేసినప్పుడు నువ్వే పోవాలి. ఇలా అన్నీ ఇంక వాళ్ళ మధ్య ఒక డిస్కషన్ అనేది ఒక సోదిలాగా అనిపించింది. సో, ఇంకా ఏంటో మరి ప్రెగ్నెంట్‌తో ఉన్న లేడీ మరి అంత ఇదిగా ఆహ్, హ్మ్, ఏడవటం ఏంటో అర్థం కాలేదు. కాళ్ళ మీద పడి దండం పెట్టుకోవడం ఏంటో అర్థం కాలేదు. ఇదంతా కూడా చూస్తుంటే ఒక స్క్రిప్ట్ వీడియో లాగే ఉంది. అంటే ఒక చిన్న విషయం గురించి ఇంత బాగా డిస్కస్ చేయడం ఏంటి? అంటే కొత్తగా పెళ్ళైన దంపతుల్ని వాళ్ళొచ్చి తీసుకెళ్ళాలి అంటారే, ఆ టైప్‌గా ఇతను మళ్ళీ వాళ్ళొచ్చి మా తీసుకెళ్ళాలి, వాళ్ళొచ్చి తీసుకెళ్ళాలి అంటే వాళ్ళొచ్చే సిట్యుయేషన్ లేదేమో. అక్కడ ఎవరు ఆడవాళ్ళైతే ఇంట్లో లేరు. ఇంకా మగవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళల్లో ఉంటారు కాబట్టి ఆల్రెడీ వచ్చిపోతూ ఉన్నారు కాబట్టి ఒకసారి వచ్చిపోండి అని అని అంటారు కదా! వచ్చి తీసుకెళ్ళాలి, వచ్చి తీసుకెళ్ళాలి అంటే కుదిరే సిట్యుయేషన్ అయ్యుండకపోవచ్చు. సో, ఇదంతా పక్కన పెడితే అసలు ఆహ్, ప్రెగ్నెంట్‌తో ఉన్న వాళ్ళని కాళ్ళు పట్టుకునే అంత స్థితి దాకా విసిగించడం అనేది అస్సలు సి సింక్ అవ్వట్లేదు. నాకెందుకో మళ్ళీ ఇది స్క్రిప్ట్ వీడియోలాగా అనిపిస్తుంది ప్రతిదీ గూడా. ఎందుకంటే ఆహ్, వాళ్ళు ఫోన్‌లు చేసినప్పుడు మళ్ళీ వెంటనే ఈమ్మ డిస్కస్ చేయకోకుండా ఫోన్ కలిపి మాట్లాడియొచ్చు కదా! వాళ్ళ నాన్నతో. అలా మాట్లాడివ్వకోకుండా డిస్కస్ చేస్తా ఉందనమాట. అదే నాకు ఎందుకో మళ్ళీ స్క్రిప్ట్ వీడియో అని అనిపించింది. మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్. అయితే మళ్ళీ ఇంకా కసాయి మొగుడు ఇట్లా వేధిస్తున్నాడు అన్నట్టుగా ఒక థంబ్‌నెయిల్ అయితే పెట్టారు.
మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గూడా తన వైఫ్‌ని వదిలిపెట్టనట్టుగా అంతలోకే నవ్వుకోవటం, మళ్ళీ కిస్సింగ్ ఫ్రాంక్ అన్నట్టు ఫ్రాంక్ వీడియోస్ చేయటం ఇట్లా జరిగిందనమాట. సో, చివరికొచ్చేసరికి వాళ్ళు కెమెరా ఎక్కడ పెట్టాడు అనేది గూట్లో పెట్టాడా? లేపోతే గేటుకు పెట్టాడా? గోడకు పెట్టాడా? అన్న విషయం గూడా వాళ్ళు గ్రహించలేని పరిస్థితిలో ఉన్నారు. సో, ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చేసే వీడియోలన్నీ దాదాపు మా ఎదుటి వాళ్ళకి అర్థం కాకపోయినా ఆహ్, వాళ్ళలో వాళ్ళకి అర్థమవుతాయి. ఏదో వీడియో చేస్తున్నాడు, ఫన్నీ వీడియో అన్న విషయం వాళ్ళకి తెలియకోకుండా ఎలా ఉంటది? తెలిసే వాళ్ళందరూ కావాలని ఒక కంటెంట్ అయితే క్రియేట్ చేసేసుకొని, ఒక ఫన్నీ వీడియోలాగా చేస్తున్నారు. అంటే ఫ్రాంకు ఆహ్, ఫన్నీ అనేది రెండిటికి అర్థం కాని పరిస్థితనమాట. సో, ఇంకా ఏంటంటే ఎం వాళ్ళలో వాళ్ళే ఇంకా మాట్లాడుకొని ఇలా ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఎన్ని సార్లు తనని కిస్ చేస్తారు అనేది ఒక కంటెంట్‌లా క్రియేట్ చేసుకొని ఒక ఫన్నీ are Frank వీడియోలాగా. అంటే ఫ్రాంక్ అనైతే అనిపించలేదు. ఒక ఫన్నీ వీడియోలాగే అనిపించింది. అంటే అర్థం కాలేదు అన్నట్టుగా అనమాట. కానీ అక్కడైతే వాళ్ళకి ముందుగానే తెలిసే చేస్తున్నారన్నట్టుగానే ఉంది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చేస్తే ఎదుటి వాళ్ళకి కూడా ఫన్నీ లాగా అనిపిస్తది. ఎక్స్‌పెక్ట్ చేసి చేశారు కాబట్టి ఆ ఫీలింగ్ అయితే ఎక్కువగా రాలేదనమాట. వచ్చేలాగా ఒకవేళ మీరు స్క్రిప్టే తయారు చేసుకున్నా ఆ ఫన్నీ అనేది ఎదుటి వాళ్ళలో కలిగేలాగా చేస్తే ఇంకా బావుంటుందనేది నా ఒపీనియన్ అనమాట. సో, ఇంక ఏదేమైనా సరే మళ్ళీ మొదలే పెట్టాడనమాట. ఫ్రాంక్ వీడియోసు, అలాగే స్క్రిప్ట్ వీడియోసు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇలాంటివి చేసుకోవడం తప్పేలా లేదు. ఇంకెందుకబ్బా! తప్పదు ఇంకా. మా ఇంట్లో ఏడుపు ఉంటది, సంతోషం ఉంటది. నవ్వొస్తే నవ్వు బయట పెడతాం, ఏడుపొస్తే ఏడుపు బయట పెడతాం. రెండు ఉంటాయి. రెండు కలగలిపితేనే కదా లైఫ్ అనేది. చివరికి ఒక కంటెంట్ అయితే పెట్టడం జరుగుతుందనమాట. తప్పదు. ఇంకా ఏదైతేనే మన కిట్టిగాడు మాత్రం తన వైఫ్‌తో మళ్ళీ హ్యాపీ మూమెంట్‌నయితే షేర్ చేసుకుంటున్నాడు. ఏందంటే అదేనండి ప్రెగ్నెంట్ అనమాట. సో, ఇది ఎంత దూరం తీసుకెళ్ళిద్దో వీడియోస్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాడు గదా ఫ్రెండ్స్. నేను గూడా మీకైతే అప్డేట్ ఇస్తూనే ఉంటాను నా సబ్స్క్రైబర్స్ కోసము. సో, మీలో ఎవరైనా సరే నా వీడియోస్ బాగున్నాయి, నచ్చితే చూడాలి అని అనిపించిన వాళ్ళు కంపల్సరీగా కొత్త వాళ్ళు అయ్యుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్‌లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thanks for watching. Bye bye. Take care.